అమ్మ మీ పేరు భాగ్యమ్మ ఇంటి పేరు నాగబోతు గా- భాగ్యమ్మ ఇది ఏ ఊరమ్మ ఇది అక్కినారపాలెం బాపట్ల జిల్లా ఉమ్, ఏ విత్తనం వేశారు మీరు?
భాగ్యమ్మ నాగబోతు మక్కిన వారిపాలెం గోల్డ్.
KRIJA గోల్డ్ వేశారు ఎంత ఎంత పొలం ఇది
రిజర్వ్ ఇది ఆ, నాలుగు ఎకరాలు ఉంది ఇక్కడ.
ఇది KRIJA గోల్డ్ ఎంత వేశారు పొలం?
రిజర్వ్ గోల్డ్ ఆరు ఎకరాలు వేసాం.
ఆరు ఎకరాలు వేశారు.
ఉమ్.
ఇప్పుడు ఈ ఈ చైన్ ఎంత చైన్ ఇది ఇది మొత్తం ఒకసారి.
ఇ- ఇది చేను మొత్తం రెండున్నర.
ఇది రెండున్నర చైను. రెండున్నర చైన్లో ఫస్ట్ కోత ఇది రెండో కోత కదా?
అవును.
ఫస్ట్ కోత ఎంత కోసారు?
ఓ వంద బస్తాలు కోసాం.
వంద బస్తాలు అంటే ఒక యాభై క్వింటాలు కోసారు ఏది రెండున్నరలో ఓకే.
ఆ, సరే. ఆ.
ఎంత ఎంత పడింది ప్రైస్ అప్పుడు?
మూడు మూడు యాభై పడి
మూడు వందల యాభై. మూడు వందల యాభై ఇంటూ అంటే లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు వచ్చినాయి. ఖర్చులు పోను ఒక లక్షన్నర అయితే వచ్చింది. కొద్దిగా పెట్టుబడి వచ్చింది. ఇది ఎట్లా ఉందమ్మా చేను? ఇది ఏ- విత్తనం ఎట్లా ఉంది? ఇది ఏ మార్కెట్కి పోతుంది ఈ కాయ?
బాగానే ఉందండి హైదరాబాద్
హైదరాబాద్ మార్కెట్. సైజ్ చూడండి.
ఉమ్. హైదరాబాద్ పంపిస్తున్నాం
పద్నాలుగు దా పద్నాలుగు సెంటీమీటర్లు దాకా ఉంది. ఏ, పద్నాలుగు సెంటీమీటర్లు ఉందిగా చూడండి. కో- కోత కోస్తున్నారు ఆల్రెడీ. చూడండి జాగ్రత్త. ఎంతమంది ఉన్నారు? ఒక ఇరవై మంది ఉన్నారమ్మా.
ముప్పై మంది.
ముప్పై మంది ఇప్పటికీ ఒక- ఆ సాల్ నుంచి ఒక పది బస్తాలు కోసారు. అది చూడండి గోతాలు చూపించు ఆ.
ఆ- ఆ జొన్న దగ్గర నుంచి యువతలకి కోసారు పది
ఇది రెండున్నర ఎకరాలు KRIJA గోల్డ్ వేశారు.
ఉమ్. మూడు రోజుల నుంచి వస్తున్నామండి ఇదే జనం ముప్పై నలభై మంది ముప్పై మంది
మూడు రోజుల నుంచి కోస్తున్నారు. ఆ, ఇప్పుడు ఎంత అవ్వచ్చమ్మా ఈ రెండున్నరలో మీ మీ ఆ,
ఈ ఈసారి మునుపు కన్నా ఎక్కువే అవుతుంది.
మునుపటి కన్నా ఎక్కువ ఇది చేను చూస్తే తెలుస్తుంది.
ఉమ్.
ఆ, ఎంత సుమారు ఎంత అవ్వచ్చు నూట యాభై అంటే డెబ్బై ఐదు క్వింటాలు రెండున్నర ఎకరాల్లో డెబ్బై ఐదు క్వింటాలు అవుతాయి.
ఓ నూట యాభై బస్తాలు ఉమ్. ఉమ్. అవుతాయి
ఇప్పుడు కూడా అదే రేట్ ఉందా?
రేట్ ఇప్పుడు కొంచెం తగ్గింది అంటున్నారు ముప్పై ఉంది
ఎంత ముప్పయా? ముప్పై అంటే వాళ్ళు వాళ్ళు బ్రోకర్లు చెప్తే ఈ రేటు కంటేనే మీరు కోస్తారు లేకపోతే కొయ్యరు.
అది ఆ, ఇక్కడ మనకి బోకర్లు చెప్పే పని లేదండి అబ్బాయి డైరెక్ట్గా హైదరాబాద్ వేస్తాడు.
ఉమ్. డైరెక్ట్ అబ్బాయి వేస్తాడు కాబట్టి రేట్ అవగాను ముందే ఆ, ముందే చెప్తారు వాళ్ళు ఓకే ఓకే అదే అబ్బాయి పేరు మక్కిన వా అదే నాగబోతు వాసు వాసు గారు నర్సరీ కూడా పోస్తాడు కదా?
ఆ, అక్కడ ఎట్టా మార్కెట్ ఉంటే అట్టా వేస్తారు. చెప్తారు ఉమ్, ఉమ్. ఆ, నాగబోతు వాసుబాబు ఆ, బెడ్ మళ్ళు బెడ్ మళ్ళు పెడతారు ఆ, ఉమ్, ఉమ్.
నర్సరీ పోసి బెడ్ మళ్ళు పోసి నారు కూడా అమ్ముతాడు. ఆరు ఎకరాలు వేసాడు KRIJA గోల్డ్ దీంట్లో మాత్రం ఇప్పుడు ఒక నూట యాభై క్వింటాల్ నూట యాభై బస్తాలు అవ్వచ్చు.
అవుతుంది
మళ్ళీ మిగతా మూడున్నర ఎకరాలు ఎక్కడ వేశారు?
అటు ఉందండి ఒకటి ఒకటి.
అది అది ఎంత కోసారు? అది ఎట్లా ఉంది చేను?
అది కూడా కోసాము బాగానే ఉంది.
సరే ఈ KRIJA గోల్డ్ అంటే ఇది ఒకటే కాదు మనది ఇంకోటి కూడా ఉంది అది ఎట్లా ఉంది?
ఆ, ఆ, ఉంది అది కూడా బాగానే ఉంది.
ఇట్లాగే ఉందా అది ఎంత కోసారు ఫస్ట్ కోత మూడు
ఆ, ఫస్ట్ కోత అది కూడా కోసాము. వంద నూట యాభై బస్తాలు ఏమో అయినాయి.
ఫస్ట్ కోత ఇది కోసిన తర్వాత మళ్ళీ దాంట్లోకి వెళ్తారా
ఆ. లేదు లేదు అదే కోసి ఇక్కడికి వచ్చింది మరి రెండో కోత ఎన్ని కోసాము నాకు బాగా ఐడియా లేదు అబ్బాయికి లెక్క.
అది ఎన్ని కోసారు ఓకే పెట్టుబడి అయితే వచ్చిందమ్మా.
రెడ్డి గారు.
వచ్చింది కదా ఓకే ఓకే పెట్టుబడి వచ్చింది ఇక్- ఆ, ఇత్తనం అయితే బాగుంది ఉమ్.
ఆ, ఆ. బాగుంది బాగుంది.
ఈ ఊర్లో మళ్ళీ వేసుకుంటారా
ఏ- వేస్తారు ఏ- ఏడు చూసిన వాళ్ళు ముందు నాటికి ఎందుకు వేయరు నిరుడు జెర్సీ వేసాడు అబ్బాయి చాలా మంది చూశారు మా దగ్గర నాలుగు వెళ్ళారు మళ్ళీ ఏడు వేసారు జెర్సీ అట్లాగే ఏడు చూస్తున్నారు కదా వచ్చే ఏడు బాగుంది అనుకుంటే జనం వేస్తారు వేస్తారు వేస్తారు
ఆ. ఆ. ఓకే ఓకే ఆ, ఆ. KRIJA గోల్డ్ మళ్ళీ వేస్తారు ఆ, ఆ, ఆ. సరే అమ్మా సరే సరే ఓకే అమ్మా థ్యాంక్ you
సరే సరే ఆ, సరే సరే
వాళ్ళని కూడా ఒకసారి తీయమ్మా అందరినీ.
వాళ్ళందరూ నడితే ఇంటి ఫోటో.
ఇవాళ డేట్ డేట్ వచ్చేసి ఇవాళ పద్నాలుగో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై నాలుగు.
వంద రోజులు అవుతుందండి.
వంద రోజులు అవుతుంది. కోతకు కోతకి ఎంత డిఫరెన్స్?
పది ఇరవై రోజులు ఉంటుంది ఇరవై రోజులు.
ఇరవై రోజులు, పదిహేను నుంచి ఇరవై రోజులు. ఆ.
ఇరవై రోజులు
ఇరవై రోజులకు ఒక రోజు కోతకు వస్తున్నారు.
ఉమ్.